Eroje ఎంతో పవిత్రమైనటువంటి పొలాల amavasya. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెడితే మీకు ఎలాంటి కష్టాలు అనేవి ఉండవు. మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఈరోజు ratri పన్నెండు గంటలలోపు కేవలం gas stov kindha idi ఒక్కటి పెడితే చాలు, మీ జీవితంలో వచ్చే ధనాకర్షణని ఎవ్వరూ కూడా ఆపలేరు. ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. ధనం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. gas stov అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, పవిత్రమైనటువంటిది. పూర్వకాలంలో గ్యాస్ స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావించేవారు. పూర్వకాలంలో వంటలు చేయటానికి గ్యాస్ స్టవ్ని ఉపయోగించకపోయినప్పటికీ వంటకు వాడేటటువంటి పొయ్యి అంటే వంటలు చేయటానికి మట్టి పొయ్యిలు, కట్టెల పొయ్యిలను వాడేవారు. అలా మట్టి పొయ్యి, కట్టెల పొయ్యిలకి కూడా చాలా ప్రాముఖ్యత ఇచ్చేవారు. ఆ మట్టి పొయ్యి, కట్టెల పొయ్యిలను అందంగా అలంకరించేవారు. ఆవు పేడ, ఎర్రటి పుట్టమన్నుతో అలికి ఎంతో పవిత్రంగా భావించి ముగ్గులు అంటే బియ్యం పిండి, పసుపు, కుంకుమతో ముగ్గులు పెట్టేవారు. అలా వారు లక్ష్మీదేవితో సమానంగా ఒక పొయ్యిని చూసేవారు. అంటే మనం ఎప్పుడైనా సరే ఇంట్లో ఎన్ని రకాల సరుకులు ఉన్నా మనం కడుపు నిండా అన్నం వండుకొని తినాలి అంటే ఖచ్చితంగా పొయ్యి వెలగాల్సిందే. ఆ పొయ్యి వెలిగితేనే మనం కడుపు నిండా మూడు పూటలు ఆహారాన్ని తినగలుగుతాము. అలా మనకు కడుపుని నింపడానికి ఉపయోగపడేటటువంటి వాటిలో పొయ్యి కూడా ఒకటి. ఈ పొయ్యి సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూనే ఉంటాము. అందుకే మనం ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందుగా పొయ్యిని అలంకరించి ముందుగా ఏదైనా తీపి పదార్థాన్ని వండి తరువాత మిగతా వంటలను చేస్తూ ఉంటాము. అలానే ఈ యొక్క గ్యాస్ స్టవ్ని కూడా ఈ రోజుల్లో మట్టి పొయ్యిలు లేకపోయినా గ్యాస్ స్టవ్ని కూడా నీటితో కడిగి శుభ్రంగా ఆ తరువాత ఆ పొయ్యి పైన పసుపు కుంకుమను పెట్టి ఆ తరువాత వంటలు ప్రారంభిస్తూ ఉంటూ ఉంటున్నాము. ఈ రోజుల్లో కూడా ఈ ఆచారాన్ని పాటిస్తూనే ఉన్నాము. ఎందుకంటే రోజులు మారినా సరే కానీ ఆధ్యాత్మిక భక్తి అనేది మారదు. దైవంపై ఉన్నటువంటి భక్తి మాత్రం అలానే ఉంటుంది. ఇక మనకు ముఖ్యమైనటువంటి వస్తువులలో, దైవాంగికమైనటువంటి వస్తువులలో, శుభకరమైనటువంటి వస్తువులలో gas stov కూడా ఒకటి. ఈ గ్యాస్ స్టవ్ని చాలా పవిత్రంగా భావిస్తాము. నిజానికి లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. gas stov అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. కానీ కొంతమంది పండగల రోజుల్లో కూడా గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయరు. గ్యాస్ స్టవ్ని చాలా అపశు అపరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటారు. అలా గ్యాస్ స్టవ్ని అపరిశుభ్రంగా ఉంచుకుంటే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావలసి వస్తుంది.
లక్ష్మీదేవికి గ్యాస్ stov కి విడదీయరాని సంబంధం ఉంటుంది. వంటగదిలో గ్యాస్ stov ని పెడతాము. వంటగదిలోనే మనం చాలామంది పూజగది సపరేటుగా లేనివారు వంటగదిలోనే దేవుళ్ళ ఫోటోలు, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటారు. వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో దుర్వాసన రాకుండా చూసుకోవాలి. వంటగదిలో ధూపాన్ని వేయాలి. వంటగదిలో ఉండే గ్యాస్ stov ని ఎప్పుడూ పాల మరకలు, కూర మరకలు, నూనె మరకలను ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. అలానే gas stov దగ్గర వాడిన మసిగుడ్డను శుభ్రం చేయాలి. gas stov వెనకాల ఉండే జిడ్డు పట్టిన గోడను కూడా శుభ్రం చేస్తూ ఉండాలి. ఎప్పటికీ అప్పుడు శుభ్రంగా మనం ఉంచుతూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవి అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహంతో ఇంట్లో ధనాకర్షణ అనేది పెరుగుతుంది. ఇంట్లోకి చెడు శక్తులు రావు. డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు అనేవి ఇంట్లో నుండి తొలగిపోతాయి. మన కంటికి కనిపించని ఎన్నో రకాల దుష్టశక్తుల చెడు ప్రభావాలు అనేవి మనకు ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడతాయి. అయితే ఈ చెడు శక్తులను తరిమివేయటానికే amavasya తిథులు ఎంతగానో ఉపయోగపడతాయి. సహజంగా amavasya అంటేనే చెడుని తొలగించడానికి అనుకూలమైనటువంటి రోజు. amavasya అనగానే చాలామంది భయపడుతూ ఉంటారు, amavasya అంటే నెగిటివిటీ వస్తుంది అని. కానీ ఈ amavasya రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులను చేయటం వల్ల ఇంట్లో ఉండే దరిద్రం, నెగిటివిటీ తొలగిపోతుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. సిరి సంపదలు కూడా కలుగుతాయి. ఈ amavasya రోజున చేసే కొన్ని పనులు అనేవి మన దరిద్రాన్ని ఖచ్చితంగా తొలగిస్తాయి. amavasya లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. మరి ఈ amavasya రోజు ఎలాంటి పనులు చేయాలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది శ్రావణ amavasya, అలానే సోమవారంతో కలిసి వచ్చిన సో సోమవతి amavasya. దీనిని పొలాల amavasya అని కూడా అంటారు. ఈ పొలాల amavasya రోజున పితృదేవతలను పూజించాలి, పితృతర్పణాలను చేయాలి. పితృదేవతల పేరు మీద ఏదైనా ఆహారంగా అంటే అన్నాన్ని కానీ, డబ్బుని కానీ, వస్త్రాన్ని కానీ దానం చేయాలి. పితృదేవతల పేరు మీద కాకికి, కుక్కకి అన్నాన్ని పెట్టాలి. పితృదేవతలను ఈరోజు తలుచుకొని పూజించటం వల్ల అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. పితృదోషాల నుండి విముక్తి కలుగుతుంది. కనుక ఈరోజు పితృదేవతలను తప్పకుండా పూజించాలి. అలానే ఈ ప్రత్యేకమైన సోమవారంతో కలిసి వచ్చిన amavasya మీకు ఎలాంటి కోరికలు తీరాలి అన్నా, జీవితంలో ఆర్థికంగా రకరకాల సమస్యలు, బాధలు పట్టి పీడిస్తున్నాయి అని బాధపడుతూ ఉన్నా, కష్టాలు నష్టాలు తొలగిపోవాలి అని లక్ష్మీదేవిని వేడుకుంటూ ఉన్నా, కోరికలు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్న, అప్పులు ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయి అన్నా సరే ఈరోజు పరమశివుణ్ణి పంచామృతాలతో అభిషేకించండి. ఒకవేళ పంచామృతాలు మీ దగ్గర లేకపోతే కనీసం పాలు కానీ గేదె పాలైనా పర్వాలేదు, లేదా ఒక చెంబడు నీటిని అయినా సరే మీరు శివలింగం పై నుండి పోసి ఒక్క బిల్వ దళాన్ని శివుడికి సమర్పించినా సరే మీరు ఎన్నో పూజలు, యాగాలు, యజ్ఞాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. శివుడికి ఈ రోజు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం అంటేనే పరమశివుని ప్రతిరూపం. అలాంటి శ్రావణ సోమవారంతో amavasya కలిసి వచ్చింది. ఇక ఈ రోజుకి ఎంతటి శక్తులు ఉంటాయో, ఎంతటి శివానుగ్రహాన్ని పొంది ఉంటుందో ఈరోజు. అందుకే ఈ రోజున శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి జపించిన, అంటే ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పదకొండు సార్లు తలుచుకోవాలి. ఈ మంత్రాన్ని జపించిన తరువాత పరమశివుని ఫోటో ముందు ఒక పిండి దీపాన్ని వెలిగించాలి. పిండి దీపం అంటే శివునికి చాలా ఇష్టం. పిండి దీపంలో ఆవు నెయ్యిని పోసి వెలిగిస్తే గనక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అలానే ఈ amavasya లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. లక్ష్మీదేవిని ఈరోజు ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే సాయంత్రం సమయంలో గుమ్మాన్ని కడిగి గుమ్మం దగ్గర ముగ్గులు పెట్టాలి. గుమ్మానికి ఎడమవైపు దీపాన్ని వెలిగించి ఉత్తర దిక్కున ఒక దీపాన్ని వెలిగించి అలానే ఆ వెలుగుతున్న దీపంలో కర్పూరాన్ని వేస్తే గనక అమ్మవారు ఖచ్చితంగా మీ ఇంట్లోకి వస్తారు. దరిద్రదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. సంపద, సౌభాగ్యం కలుగుతుంది. మీ జీవితంలో నుండి చెడు బాధలు, దోషాలు వంటివి తొలగిపోతాయి. ఎలాంటి జాతక దోషాలు ఉన్నా, ఎలాంటి కష్టాలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు లక్ష్మీదేవిని సాయంకాలం పూజించి అమ్మవారికి మల్లెపూల మాలతో అలంకరణ చేసి అలానే అమ్మవారి యొక్క పటం ముందు తమలపాకు పైన మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని లేదా విప్ప నూనెను పోసి దీపాన్ని వెలిగించాలి. అలా వెలిగించడం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తొలగిపోతాయి. అలా ఎంతటి ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అయినా తీరిపోతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహంతో, పరమశివుని యొక్క ఆశీస్సులతో కటిక దరిద్రుడు అయిన కుబేరునిగా మారుతారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తప్పకుండా మీ కష్టాలను తొలగిస్తుంది. ఈ ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి amavasya రోజున గోమాతకి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. గోమాతకి అలానే ఎద్దుకి. గోమాత అంటే లక్ష్మీదేవితో సమానం. గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటారు. అలానే మనకు ఎద్దు అంటే పరమశివుని వాహనం కనుక ఎద్దుకి అలానే గోమాతకి ఈరోజు పరమాన్నాన్ని వండి పెడితే గనక పరమ దరిద్రాలు అష్ట పరమ దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అలానే ఈరోజు ఉప్పుతో ఈ పరిహారం చేసినా మీ ఇంట్లో అప్పుల సమస్యలు తొలగిపోయి డబ్బు అనేది ఆకర్షింపబడుతుంది. ఇంతకీ ఉప్పుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఉప్పుకి amavasya రోజుల్లో మరింత ఎక్కువ శక్తి వస్తుంది. ఉప్పు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. ఉప్పుతో చేసే పరిహారాల వల్ల మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ఉప్పు అత్యంత పవిత్రమైనటువంటిది. ఉప్పు చాలా ప్రత్యేకమైనటువంటిది. మరి ఉప్పుతో ఏ పరిహారం చేయాలి, ఉప్పుతో ఎలాంటి సమస్యలు తొలగిపోతాయో తెలుసుకుందాం. ఉప్పు పరమ పవిత్రమైనటువంటిది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పుతో చేసే పరిహారాలు అంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేసేవి. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. మరి దొడ్డుప్పుతో ఎలాంటి పరిహారం చేయాలి అంటే, ఒక గ్లాసులో ఉప్పుని పోసి అందులో నీటిని పోసి ఆ ఉప్పు నీటిని మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టాలి. అందులోనే ఒక నిమ్మకాయను కూడా వేసి ఏదైనా ఒక మూలన పెట్టి ఆ ఉప్పు నీటిని ఎక్కడైనా ఎవరూ తొక్కని ప్రదేశంలో పడవేయాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మరి gas stov kindha ఏది పెట్టాలి ఈరోజు అనే సమ అనే ప్రతి ఒక్కరికి సందేహం ఉంటుంది. gas stov అనేది లక్ష్మీదేవితో సమానం. గ్యాస్ స్టవ్ని ఎప్పుడైనా సరే చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. వంటగదిలో ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. అంట్ల గిన్నెలు వంటివి ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. భోజనం తరు తరువాత వెంటనే మనం గ్యాస్ స్టవ్ని వంట చేశాక కూర అంటే నూనె మరకలు, కూర మరకలు వంటివి తుడిచివేసి భోజనం తర్వాత ఆ గిన్నెలను శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈరోజు రాత్రి అన్ని పనులు పూర్తయిపోయాయి, ఇక మేము నిద్రిస్తాము అనే సమయంలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల నిజంగా మీకు నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. లక్ష్మీదేవి ఈరోజు రాత్రి భూలోక సంచారణ చేస్తుంది. పరమశివునికి అత్యంత ప్రీతికరమైనటువంటిది ఈ amavasya. కాబట్టి ఈరోజు రాత్రి పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క అన్ని రకాల సమస్యలు పోయి నాలుగు దిక్కుల నుండి ధనం అనేది దూసుకు వస్తూనే ఉంటుంది. అంతేకాదు, మీ అదృష్టాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. మీకు ఉండే సమస్యలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. దరిద్ర బాధల నుండి విముక్తిని పొందుతారు. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి. సకల పాపాలు హరించుకుపోతాయి. కష్ట నష్టాలు తొలగిపోతాయి. చేతి నిండా ధనంతో జీవితంలో సుఖం, సంతోషం, శాంతి, ఐశ్వర్యంతో ఆనందంగా జీవిస్తాము. అయితే ఈరోజు ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకోవాలి. ఇంట్లో పనులు మొత్తం పూర్తయిన తరువాత ఒక అంటే మనమిక మళ్ళీ వంటగదిలోకి వెళ్ళము అని అనుకున్న సమయంలో మాత్రమే ఈ పరిహారం చేయాలి. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేయాలి. గ్యాస్ stov చుట్టుప్రక్కల శుభ్రం చేయాలి. వంటగదిని శుభ్రం చేసి అంట్ల గిన్నెలు శుభ్రం చేసి నీటిగా ఉన్న మన వంటగదిలో ధూపాన్ని వేయాలి. ధూపం అనేది దైవశక్తిని ఆకర్షిస్తుంది. ఇంట్లో మన కంటికి కనిపించని చెడు చెడు శక్తులను తరిమివేస్తుంది. ఇలా తప్పకుండా amavasya రోజుల్లో ధూపాన్ని వేయాలి. ధూపాన్ని వేసి ఇంటి గుమ్మానికి ఎర్రని వస్త్రంలో ఉప్పుని పోసి కొంచెం పసుపు కుంకుమ పచ్చ కర్పూరాన్ని వేసి మూటలాగా కట్టి ఆ మూటను ఇంటి గుమ్మానికి కట్టాలి. అలా కట్టడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవిని ఆకర్షించడానికి ఉప్పు, ఎర్రని వస్త్రము. కాబట్టి అలా గుమ్మానికి ఎరుపు రంగులో ఉప్పుని పోసి కర్పూరం అలానే పసుపు కుంకుమ వేసి ఈరోజు రాత్రి కట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇలా కట్టేసి ఆ తరువాత ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం రాత్రి సమయంలో మాత్రమే చేయాలి. అలానే ఈరోజు కొద్దిగా అన్నం కూర పక్కన పెట్టి అంట్లను కడిగివేయాలి, అంటే గిన్నెలను కడగాలి. ఎందుకంటే ఈరోజు రాత్రి పితృదేవతలు ఇంట్లోకి వస్తారు. ఆ సమయంలో ఖచ్చితంగా ఇంట్లో అన్నము కూరలు ఉండాలి. అలా ఉంటేనే పితృదేవతలు సంతోషిస్తారు. అలానే మనకు పితృదోషాలు తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఇలా అన్నం కూరను పక్కన పెట్టి గుమ్మానికి అది కట్టి ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక ఇత్తడి లేదా రాగి లేదా స్టీలు ప్లేట్ని తీసుకోవాలి. ఆ ప్లేట్లో మనం పరిచినట్టుగా ఉప్పుని పోయాలి. అంటే ప్లేటు నిండుగా కూడా పరిచినట్టుగా ఉప్పుని పోయాలి. ఆ ఉప్పు పైన ఎర్రని అలానే నీలిరంగులో ఉండే పుష్పాలను పెట్టాలి. అందులో మధ్యలో ఒక తమలపాకుని లేదా జిల్లేడు ఆకుని పెట్టి దానిపైన ఒక రూపాయి కాయను, పసుపు కుంకుమ, కొన్ని అక్షంతలను వేయాలి. అలా వేసి దాంట్లో ఒక చిన్న పసుపు ముద్దను పెట్టాలి. ఇలా పెట్టటం వల్ల ధనం అనేది నాలుగు వైపుల నుండి ఆకర్షింపబడుతుంది. ఇలా పెట్టేసి గ్యాస్ stov దగ్గర ఒకసారి నమస్కరించుకొని ఆ తరువాత మీరు వెళ్ళి నిద్రించాలి. ఇలా చేస్తే మీకు ఏ కోరిక ఉందో ఆ కోరికను చెప్పుకోవాలి. అలా చెప్పుకొని ఈరోజు ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు నాలుగు వైపుల నుండి డబ్బు దూసుకు వస్తుంది. కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. మీ జాతకంలో ఉండే చెడు దోషాలు కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. ఇలా ఈరోజు శక్తివంతమైన శ్రావణ చివరి పొలాల amavasya రోజున ratri పన్నెండు గంటలలోపు gas stov kindha idi పెడితే నాలుగు వైపుల నుండి ధనం వస్తుంది. అంతేకాదు, లక్ష్మీదేవి ఈరోజు ratri పన్నెండు గంటలలోపు భూలోక సంచారణ చేస్తుంది. అలా చేసే సమయంలో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తప్పకుండా అడుగుపెట్టి ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. ఇక తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి ఈరోజు ratri పన్నెండు గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలి అని. మరి అలా పెట్టాక దానిని ఎప్పుడు తీయాలి, తీసి అందులో ఉండే వస్తువులను ఏం చేయాలి అనే సందేహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. అలా పెట్టేసి వెళ్ళి నిద్రించి మరుసటి రోజు ఉదయాన్నే అంటే మంగళవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో పెట్టిన రూపాయి కాయన్ని శుభ్రంగా కడిగి దానిని ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వాలి, లేదా మీ ఇంట్లో బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అలానే అందులో ఉండే పూలను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. అలానే అందులో ఉండే ఉప్పుని తీసి ఆవుకి తినిపించాలి. అందులో నుండి ఉప్పుని కొద్దిగా అయినా సరే ఆవు నాకితే గనక మీకు ఉండే కోటి పాపాలు తొలగిపోతాయి, కోటి రకాల దోషాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇంతటి పవిత్రమైనటువంటి రోజు మళ్ళీ సంవత్సరం వరకు రాదు. శ్రావణ amavasya అనేది మళ్ళీ సంవత్సరం వస్తు మళ్ళీ సంవత్సరం తరువాత వస్తుంది. అది కూడా ఏ వారంతో కలిసి వస్తుందో తెలియదు. కాబట్టి ఈసారి శ్రావణ శ్రా amavasya శ్రావణ సోమవారం చివరి సోమవారంతో పొలాల అమావాస్యతో కలిసి వచ్చింది. ఇలాంటి తిథి రావటం అనేది చాలా కష్టం. ఈ పవిత్రమైనటువంటి రోజున ratri పన్నెండు లోపు ఇలా చేస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా ఈరోజు ratri పన్నెండు గంటలలోపు ఏ పరిహారం చేయాలి అని. ఈ పరిహారం చేయటం వల్ల మీకు ఏ కోరిక ఉన్నా నెరవేరుతుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు అయినా, మీ చుట్టూ ఉండే నెగిటివ్ నకారాత్మక శక్తులు అయినా, అవి మీకు అనారోగ్య సమస్యలను కలిగిస్తూ ఉన్నా, డబ్బుని వృధాగా ఖర్చు చేయటానికి ప్రేరేపిస్తూ ఉన్నా, మనకు రావాల్సిన ధనాన్ని రాకుండా ఆపుతూ ఉన్నా, మన పనుల్లో అపజయాలు కలిగిస్తూ ఉన్నా, ఇలా విద్య, ఉద్యోగ, వ్యాపారం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, నెగిటివ్ ఎనర్జీ ఉండటం, మనకు అందరూ కూడా వ్యతిరేక ఉండ వ్యతిరేకంగా ఉండటం, మనం ఏ పని చేపట్టినా వెనకబడిపోతూ ఉండటం, ఇలాంటి రకాల అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. మీ ఇంట్లోకి ధనాన్ని రాకుండా ఏ దుష్టశక్తి కూడా ఆపకుండా ఈ యొక్క పరిహారం అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇలా తెలుసుకున్నారు కదా ఈరోజు మనం ratri పన్నెండులోపు gas stov kindha ఏది ఏది పెట్టాలి, వాటిని మరుసటి రోజు ఏం చేస్తే కష్టాలు తొలగిపోతాయి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.